Bhimavaram express news విశేషాలు. yoga day పురస్కరించుకుని భీమవరం డిఎన్ఆర్ కళాశాలలో yoga ప్రదర్శన చాలా చక్కగా నిర్వహించారు. జిల్లా ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో collector Nagarani, SP Nayeem, joint collector Rahul Kumar Reddy ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, ఎమ్మెల్యేలు పులపర్తి రామాంజనేయులు, పితాని సత్యనారాయణ, కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు తదితర నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఇప్పుడు ఆ దృశ్యాలను చూడండి.
ఇక్కడికి yoga చేయడానికి విచ్చేసిన వారికి, ఇంత చక్కటి కార్యక్రమం అరేంజ్ చేసిన జిల్లా యంత్రాంగానికి, ప్రపంచ స్థాయిలో యోగాకి విశిష్ట ఖ్యాతి మళ్ళీ పునరుజ్జీవింపజేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రదేశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక భారతదేశంలోనే యోగాకి ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి మరి నెల రోజులుగా మరి ఎంతో తపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఇంత చక్కగా పెర్ఫార్మెన్స్ మనందరితో కూడా మరి పెద్దగా ఒళ్ళు వంగని నాకు, వర్మ గారికి, ఇంకా అదే ఎమ్మెల్యే గారి పేరు చెప్తే బాగోదు, ఆయనకి మొత్తం ఒళ్ళు వంగని అందరితో కూడా ప్రోత్సహించి ఒళ్ళు వంచేలా చేసిన శిరీష అండ్ టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 21వ తారీఖు ఎన్నో ప్రపంచ రికార్డుల్ని బద్దలు కొట్టబోతోంది విశాఖపట్నంలో, ఆంధ్రదేశంలో. ఆ బద్దలు కొట్టబోతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఖ్యాతి దక్కబోతున్న సందర్భంగా అక్కడ ఎలా ఉంటుందో ఒక రోల్ మోడల్, ఒక మోడల్ లాగా ఇక్కడ ఇంత అద్భుతంగా కలెక్టర్ గారు 3 రోజుల క్రితం 5,000 మంది వచ్చి చేస్తారంటే నేను నమ్మలా. మా పొలిటీషియన్ మీటింగ్ లాగా 5 లక్షలు అంటే 1 లక్ష ఉంటారు అనుకున్నాను, కానీ నిజంగా 5,000 మందితో చేయటం పశ్చిమ గోదావరి జిల్లాకి గర్వకారణం. అన్ని జిల్లాల్లో ఈ యోగాంధ్రలో మరి మనకి ఎవడో ప్రైజులు ఇవ్వట్లేదు, కానీ ప్రైజ్ అంటూ ఇస్తే మనకే వస్తుంది, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి వస్తుంది అని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ప్రపంచానికి తిరిగి పరిచయం చేస్తున్న నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం.
Thank you sir.
Yoga అనేటువంటిది భారతదేశం యొక్క ప్రాచీన సంపద అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఋషుల కాలం నుండి ఉంటున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యోగాని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇవాళ దాదాపు 180 దేశాల్లో yoga సాధన చేస్తున్నారు అనేటువంటి విషయానికి ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వపడాలి అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తూ ఉన్నాం. 2014లో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక ఐక్యరాజ్య సమితిలో జూన్ 21ని అంతర్జాతీయ yoga డేగా ప్రకటించాలి అని ప్రతిపాదించినప్పుడు 175 దేశాలు మద్దతునిచ్చి 2015లో మొట్టమొదటి అంతర్జాతీయ yoga day సందర్భంగా ప్రపంచంలో 180 దేశాల్లో yoga నిర్వహించబడిందంటే అది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వపడాలి అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తారు. yoga వల్ల శరీరంలో దారిద్ర్యం పెరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, శరీరంలో అన్ని అవయవాలు పనిచేసేటువంటి విషయంలో సమతుల్యత ఉంటుంది. దీనివల్ల అనారోగ్యం వచ్చేటువంటి అవకాశాలు తగ్గుతాయి. ఉన్నటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగాని మన దినచర్యలో భాగంగా తీసుకోవాలనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జిల్లా ప్రజలను యోగాలో పాల్గొనేందుకు చైతన్యపరిచినటువంటి కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓలకు, అదేవిధంగా ఈవేళ మనకు శిక్షణ ఇచ్చినటువంటి శిరీష్ గారికి, ఏడుకొండల గారికి, ఇంత పెద్ద ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్క అధికారిని, డిఎన్ఆర్ కాలేజీ యాజమాన్యాన్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
భీమవరం పట్టణంలో జరుగుతున్న యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన చిరంజీవులైన విద్యార్థి విద్యలు, ఉపాధ్యాయ మిత్రులు, హృదయపూర్వకంగా అభినందన ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి భారతదేశంలో ఉన్న పవిత్రమైన yoga విద్యాభ్యాసాన్ని, ఆరోగ్యాన్ని కాపాడడం కోసం, భారతీయుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఒక ప్రయత్నం ప్రతి ఆంధ్రాలోనూ భారతీయుల్లోనూ yoga ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చనే ఒక ప్రయత్నం భారతదేశ ప్రతి పౌరుడికి, ప్రత్యేకంగా ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా యోగాంధ్ర అనే పేరిట మోడీ గారు ప్రపంచంలో 163 కంట్రీల్లో ప్రధానిగా వారి యొక్క ప్రయత్నం భారతదేశాన్ని గౌరవాన్ని పెంచింది. ఈనాడు యోగాంధ్ర కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్ యొక్క ఔన్నత్యాన్ని ఒక నెల పాటు ఈ కార్యక్రమం చేస్తూ ప్రతి ఆంధ్రుల్లోనూ తన ఆరోగ్యాన్ని కాపాడడంలో ఒక గుర్తింపుకి, వారిలో మెలకువకి చేసే ప్రయత్నంలో ఈనాడు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో జిల్లా యంత్రాంగం పశ్చిమ గోదావరి జిల్లా ప్రత్యేకంగా తనదైన శైలిలో ఈ కార్యక్రమాన్ని దేవాలయాల్లో మొట్టమొదటిగా ప్రారంభించారు. తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ప్రారంభిస్తూ ఉన్నారు. దీన్ని ఒక పవిత్రమైన కార్యక్రమంగా చేసుకుంటూ జీవన విధానంలో వారి ఆరోగ్యాన్ని ఏ రకంగా డబ్బులు ఖర్చు లేకుండా కాలాన్ని వెచ్చించుకొని ఆరోగ్యవంతమైన జీవాన్ని కాపాడాల్సిన ప్రయత్నం చేస్తూ జీవించాలనేదే ఈ ప్రభుత్వ లక్ష్యాలు. కేంద్రం కానీ రాష్ట్ర లక్ష్యాలు కూడా మనం అర్థం చేసుకుని ప్రత్యేకంగా యువతకి ఈ yoga ద్వారా మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా నేర్పమని ఈనాడు yoga ఇవాళ టీచరు శిరీష ఇచ్చిన ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం మనందరిలోనూ అలవాటు చేయడానికి ఒక ప్రయత్నం చేసినందుకు హృదయపూర్వకంగా శిరీష్ని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా జిల్లా కలెక్టర్గా నాగారాణి గారు, జాయింట్ కలెక్టర్ మిత్రులు రాహుల్ కుమార్జీ, అలాగే ఈ ఎస్పీ గారు ప్రతి కార్యక్రమంలో కుర్రలా పాల్గొంటూ ఉన్నాడు, వారు కూడా అభినందనలు. అలాగే అధికారులందరికీ, పాత్రికేయులందరికీ కార్యక్రమాన్ని ఇక్కడే కాదు, గ్రామాల్లో కాదు, ఇంటిలో, ప్రతి ఇంట్లోనూ ఈ రాష్ట్ర ప్రజలతో పాటు ప్రపంచాన్ని కూడా అందించడానికి ప్రయత్నం చేస్తున్న మీడియాను కూడా అభినందిస్తున్నా. ఈనాడు ఈ కార్యక్రమం ద్వారా మనందరూ కూడా ఆహ్వానించి ఈనాడు డిఎన్ఆర్ కాలేజీ వారి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాలు అందజేసినందుకు ప్రభుత్వం తరఫున, అధికార మిత్రుల తరఫున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. Thank you.
నిర్వాహకులు, విద్యార్థిని విద్యార్థులు, పాత్రికేయులు, ఆఫీసర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
డిఎన్ఆర్ కాలేజీ గ్రౌండ్స్లో yoga కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన
రావడం జరుగుతుంది. మన మే 21 నుంచి రేపు 21 తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించే విధంగా మన ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయం ఒకటే, ఏదైనా ఒక కార్యక్రమం చేసామంటే అది 100% ప్రజలకు ఉపయోగపడి తీరాలి. ఏదో నామకావస్థ చేయడం కాదు, ఏదో షోగా చేయడం కాదు, 100% ఆ ఫలితాలు, ఆ ఫలాలు ప్రజలకి అందాలన్నటువంటి ఒక తపనతో ఆయన చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞం ఏదైతే ఉందో ఈ yoga కార్యక్రమం, నెలలు నిర్వహించినటువంటి కార్యక్రమం మూలంగా ఆంధ్ర రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి యావత్ ప్రజాకర్ణకానికి అందరికీ కూడా yoga మీద ఒక పరిపూర్ణమైన అవగాహన వచ్చిందంటే ఎటువంటి సందేహం లేదు అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, దీన్ని మనం అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. దీన్ని ఏదైతే మనం ఈ 20 రోజుల పాటు, నెలల పాటు మనం నేర్చుకున్నాం, కొన్ని కొన్ని ఈవెంట్స్కి వెళ్ళి అవన్నింటిని కూడా మనం గుర్తుపెట్టుకుని ప్రతినిత్యం మనం ఉదయం లేచి మొహం కడుక్కుని స్నానం ఏ విధంగా చేస్తామో అదేవిధంగా ప్రతినిత్యం yoga కార్యక్రమం కూడా ఒక భాగంగా పెట్టుకుని అందరూ కూడా ముందుకు సాగాలి అని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మన గౌరవ ప్రధానమంత్రి గారు యోగాని యావత్ ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున యోగాని తీసుకెళ్ళిన విషయం కూడా మనకు తెలుసు. ఆ విధంగా గౌరవ ప్రధానమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక అభినందన తెలియపరుస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈవెంట్ ఏర్పాటు చేసి సక్సెస్ఫుల్ గా ముందు నడిపిన కలెక్టర్ గారికి, వారి స్టాఫ్ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందన తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అని నమ్ముతున్నాను. నాతో పాటు నా కుటుంబ సభ్యులకు, సమాజానికి యోగ్యవంతమైన విలువలతో కూడిన సమాజ నిర్మాణానికి మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తాను. చేసే ప్రతి పనిని హృదయపూర్వకంగా.
స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఒకసారి ఆ సాంగ్ ప్లే చేయండి.